అప్పుల సమీకరణలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వరంగ సంస్థ ఏపీఎండీసీ ఖనిజాభివృద్ధి సంస్థ ప్రభుత్వ పెద్దల కనుసన్నల్లో ఇష్టారాజ్యంగా ముందుకెళ్తోంది. బాండ్ల అంశం హైకోర్టు పరిధిలో ఉన్నప్పటికీ న్యాయస్థానం నోటీసులను బేఖాతరు చేస్తూ N N C D non convertible debentures బాండ్ల ప్రక్రియ ప్రక్రియకు భారీ బరితెగించింది. నిబంధనలకు విరుద్ధంగా అధిక శాతం వడ్డీ రేట్లకు వాటిని జారీ చేసింది. రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడుతూ ఆర్బీఐ కన్సాలిడేటెడ్ ఫండ్స్పై ప్రైవేటు వారికి హక్కులు కల్పిస్తూ రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ గురువారం రూపాయలు తొమ్మిది వేల కోట్ల ఎన్ ఎన్సీడీ బాండ్లను జారీ చేయగా సుమారు రూపాయలు మూడు వేల నాలుగు వందల కోట్ల బాండ్లను మాత్రమే పెట్టుబడిదారులు కొనుగోలు చేసినట్లు తెలిసింది. సెబీలోని ఐబీపీ ప్లాట్ఫామ్లో నిర్వహించిన ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్ బిడ్డింగ్లో తెలుగుదేశం పార్టీకి చెందిన బినామీ వ్యక్తులే ఎక్కువగా ఈ బాండ్లు కొనుగోలు చేసినట్లు ప్రచారం జరుగుతోంది. కన్సాలిడేటెడ్ ఫండ్స్పై హక్కులు ఇచ్చే విషయాన్ని చివరి నిమిషంలో బయ బయటపెట్టడం ద్వారా ఎక్కువ మంది పెట్టుబడిదారులు ఆన్లైన్ బిడ్డింగ్లో పాల్గొనడం చేయడంలో ప్రభుత్వ పెద్దలు సఫలమైనట్లు సమాచారం. అయితే అమ్ముడైన రూపాయలు మూడు వేల నాలుగు వందల కోట్ల బాండ్లలో ఎక్కువ భాగం TDP కి చెందిన వ్యక్తులే కొన్నట్లు తెలుస్తోంది. ఈ బాండ్ల జారీకి సంబంధించిన అన్ని వ్యవహారాలను రాష్ట్ర ప్రభుత్వం అత్యంత గోప్యంగా ఉంచింది. ఏపీఎండీసీలోని ముఖ్య అధికారులకు కూడా ఈ బాండ్లకు సంబంధించిన వివరాలేమీ తెలియకుండా శాఖ ముఖ్య ఉన్నతాధికారులే అన్నీ చూసుకున్నట్లు తెలుస్తోంది. ఇక అప్పుల కోసం రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడడంతో పాటు అందుకు సంబంధించిన కీలకమైన విషయాలను బయటపెట్టకుండా కేవలం తమకు అనుకూలమైన వారికి మాత్రమే మేలు చేసేందుకు ప్రభుత్వం పన్నాగం పన్నింది. అయితే అనుకున్న మేర బాండ్లను విక్రయించడంలో సఫలం కాలేకపోయింది. మిగిలిన బాండ్లకు సంబంధించి ఏం చేయాలనే దానిపై త్వరలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఆర్బీఐ కన్సాలిడేటెడ్ ఫండ్స్కి ప్రైవేటు వ్యక్తులకు బాండ్లు జారీ చేయడం రాజ్యాంగ విరుద్ధమని హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలైనా లెక్కచేయకుండా ప్రభుత్వం ముందుకెళ్లడం గమనార్హం. రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల మూడు, రెండు వందల నాలుగు, రెండు వందల తొంభై మూడు వన్, రెండు వందల తొంభై మూడు త్రీ లను ప్రభుత్వం ఉల్లంఘిస్తున్న నేపథ్యంలో హైకోర్టు ఈ పిటిషన్ను విచారణకు స్వీకరించి రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు సహా ప్రభుత్వాలకు ప్రతి ప్రతివాదులకు నోటీసులు జారీ చేసింది. అయినా TDP కూటమి ప్రభుత్వం వీటిని పట్టించుకోకుండా గురువారం బాండ్లు జారీ చేసింది. ఇలా జారీ చేసిన బాండ్లలో సుమారు మూడు వేల నాలుగు వందల కోట్ల మొత్తాన్ని తొమ్మిది పాయింట్ మూడు సున్నా శాతం అధిక వడ్డీ రేట్లతో పెట్టుబడిదారులు కొనుగోలు చేశారు. ఇక ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఎన్ఎస్డీ బాండ్లను ఆరు పాయింట్ ఏడు ఒకటి శాతం వడ్డీ రేట్లతో జారీ చేసింది. కానీ ఇప్పుడు ఏపీఎన్డీసీ ఈ బాండ్లను తొమ్మిది పాయింట్ మూడు సున్నా శాతం అధిక వడ్డీకి జారీ చేయడంతో పాటు కన్సాలిడేటెడ్ ఫండ్పై ప్రైవేటు వారికి పెత్తనం ఇవ్వడం రాజ్యాంగ విరుద్ధమని నిపుణులు చెబుతున్నారు.